ఎవరైనా సాధారణంగా ప్రామిసరీ నోటు రాసుకొని అవతల వ్యక్తులకు అప్పులు ఇస్తూ ఉంటారు. సో అప్పులు ఇచ్చేటువంటి క్రమంలో దాంట్లో కొంత అమౌంట్ను ఆన్లైన్ ద్వారా ట్రాన్స్ఫర్ చేయడం కానివ్వండి, లేదంటే మరికొంత అమౌంట్ను క్యాష్ రూపంలో ఇస్తూ ఉంటారు. సో అయితే ఈ అమౌంట్ను తిరిగి వసూలు చేసుకునేటువంటి క్రమంలో అవతల వ్యక్తి ఆ డబ్బును తిరిగి చెల్లించని క్రమంలో కోర్టులను కూడా ఆశ్రయిస్తూ ఉంటాం. అయితే కోర్టులను ఆశ్రయించేటువంటి క్రమంలో అవతల వ్యక్తులు అడిగేటువంటి అవకాశం ఉంటుంది, కోర్టులో ఆర్గ్యూ చేసేటువంటి అవకాశం ఉంటుంది. నాకు ఇంత మాత్రమే ఆన్లైన్ ద్వారా చెల్లించాడు, మిగతాది అసలు డబ్బులు ఇవ్వలేదు అనేటువంటి ఆర్గ్యుమెంట్ కూడా చేసేటువంటి అవకాశం ఉంటుంది. సో ఈ నేపథ్యంలో క్యాష్ ద్వారా ఇచ్చినటువంటి మనీని కూడా మనం ఎట్లా వసూలు చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది, కోర్టులో మన ఆర్గ్యుమెంట్స్ ఎట్లా ఉండాలి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో దీనికి సంబంధించి supreme court ఒక కీలకమైనటువంటి జడ్జ్మెంట్ కూడా ఇచ్చింది. సో ఆ జడ్జ్మెంట్ కూడా తెలుసుకుందాం. మనతో మాట్లాడనుకున్నారు high court senior advocate Pothireddy Krishnakanth గారు. ఒకసారి మాట్లాడదాం. సార్, మనం చూస్తాం డబ్బులు వసూలు చేసుకునేటువంటి క్రమంలో ప్రూఫ్స్ అనేది చాలా ఇంపార్టెంట్. కొంతమంది ఆన్లైన్ ద్వారా ఇస్తుంటారు, మరి కొంతమంది క్యాష్ ద్వారా కూడా ఇస్తుంటారు. సో ఎలాంటి ప్రూఫ్స్ మనం సేకరించాలి, ఈ పర్టికులర్ కేసు ఏంటి, supreme court జడ్జిమెంట్ ఇచ్చినటువంటి కేసు ఏంటి?
శ్రవణ్ గారు, ఇవాళ రోజు మనం చూసుకుంటే ఈ పర్టికులర్ supreme court ఒక కేసు మీద ఒక ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ కేసు గురించి చెప్తే మనం, ఇది George Kutty Chacko versus MN Saji అని చెప్పి ఇది రీసెంట్గా మొన్న సెప్టెంబర్లో ఈ జడ్జ్మెంట్ ఒకటి వెలువడింది.
Okay
అందులో ఒక supreme court చెప్పింది ఏంటంటే అంశాలు, ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ ఈ కేసు పూర్వాపరాల మీద వెళ్దాం మనం. ఫస్ట్ ఇనిషియల్గా ఒక పలానా రెండు పార్టీస్ లోన్ ఇచ్చుకున్నారు, ఒక ప్రామిసరీ నోట్ని ఎగ్జిక్యూట్ చేస్తూ under Negotiable Instruments Act and Indian Stamp Act ఆధారితంగా ఒక ప్రామిసరీ నోట్ని వాళ్ళు ఎగ్జిక్యూట్ చేస్తూ ఒక 36 లక్షల లోన్ని ఒక పార్టీ ఇంకో పార్టీకి ఇస్తున్నట్టు ప్రామిసరీ నోట్ని ఎగ్జిక్యూట్ చేసుకున్నారు.
okay
so ఆ 36 లక్షలు చిల్లర ఏదైతే అమౌంట్ వాళ్ళు లోన్ కింద ఇచ్చారో ఒక పార్టీ ఇంకో పార్టీకి, ఆ ఇంకో పార్టీ అది సకాలంలో రీపే చేయలేకపోయారు.
okay
so repay చేయకపోవడం వల్ల అది ఏమైందంటే, సో ఈ ఎవరైతే ఈ అపీలెంట్ ఉన్నాడో అతను తన యొక్క లోకల్ ట్రయల్ కోర్టులో అది ఎన్ఐ యాక్ట్ కింద ఫైల్ చేయడం జరిగింది కేసు. సో ఆ ప్రకారంగా ఆ ట్రయల్ కోర్టు అతనికి అనుకూలంగా, అతను అప్పిచ్చాడు కాబట్టి, మోసపోయాడు కాబట్టి ఆ డబ్బును అతనికి తిరిగి ఇవ్వాలని చెప్పి ఆ విధంగా అతనికి ఫేవరబుల్గా అతనికి జడ్జ్మెంట్ ఇవ్వడం జరిగింది. కానీ ఆ రెస్పాండెంట్ ఎవరైతే ఉన్నాడో ఆపోజిట్ పార్టీ ఆ జడ్జ్మెంట్ని ఛాలెంజ్ చేస్తూ ఆయన హైకోర్టుని ఆశ్రయించడం జరిగింది. ఈ 36 లక్షల డబ్బులు ఈ ట్రాన్సాక్షన్లో ఏదైతే వాళ్ళు కేవలం 22 లక్షలు మాత్రమే ఒక బ్యాంక్ ట్రాన్సాక్షన్ ఉంది అండ్ అకౌంట్ ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి, అందులో డాక్యుమెంటరీ ప్రూఫ్ ఉంది. మిగతా డబ్బులకి క్యాష్ ట్రాన్సాక్షన్కి అసలు ప్రూఫ్ లేదు, ఎవిడెన్స్ లేదు, డాక్యుమెంటరీ ప్రూఫ్ లేదు. సో ఆ మిగతా డబ్బుల్ని మీ ఇందులో ఒక క్యాష్ మాకు ఇచ్చినట్టు ఎటువంటి ప్రూఫ్ లేదు కాబట్టి దాన్ని మాత్రం వెసులుబాటు ఇస్తూ మీరు అసలు మిగతా డబ్బులు మాకు డబ్బులే ఇవ్వలేదని చెప్పి వీళ్ళు ఛాలెంజ్ చేయడం జరిగింది. దానికి అనుగుణంగానే ఇవాళ రోజు ఆ హైకోర్టు వారు సో కేవలం 22 లక్షలు ట్రయల్ కోర్టు అయితే 36 లక్షలు మొత్తం ఇవ్వాలని చెప్పి ఇచ్చిన ఆర్డర్ని దాన్ని వాళ్ళు ఓవర్ రైట్ చేస్తూ ఈ 22 lakhs వరకు మాత్రమే వీళ్ళు చూపించగలిగారు కాబట్టి బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ సో వాళ్ళకి 22 lakhs మాత్రం వరకే ఇవ్వగలరు అని చెప్పి ఇంకో ఆర్డర్ ఇవ్వడం జరిగింది. సో దాన్ని మళ్ళీ హైకోర్టు వాళ్ళు ఇచ్చిన ఆర్డర్ని ఛాలెంజ్ చేస్తూ మళ్ళీ ఎవరైతే ఇనిషియల్ అపీలెంట్ ఉన్నాడో ఫస్ట్ ట్రయల్ కోర్టు వేసిన అతను మళ్ళీ supreme court ని ఆశ్రయించడం జరిగింది. అతను supreme court ని ఆశ్రయించి అక్కడ జరిగిన ఆర్గ్యుమెంట్స్ ఏంటంటే ఇవి చాలా ఆసక్తికరమైన ఆర్గ్యుమెంట్స్. అక్కడ వాళ్ళ తరపున lawyer ఏం చెప్పారంటే, వీళ్ళు కింద కోర్టులో ఎక్కడైతే ట్రయల్ కోర్టులో మాకు ఒరిజినల్గా వచ్చిన ఆర్డర్ ఉందో మొత్తం 36 లక్షలు చెల్లించాలని చెప్పి దాన్ని ఛాలెంజ్ చేస్తూ కింద రెస్పాండెంట్ హైకోర్టుకి వెళ్ళాడు. హైకోర్టుకు వెళ్ళిన తర్వాత ఆ హైకోర్టు వారు సదరు ప్రామిసరీ నోట్ ఎగ్జిక్యూట్ అయినా కూడాను బట్ స్టిల్ ఓన్లీ 22 లక్షల వరకు మాత్రమే ఒక బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి, ప్రూఫ్స్ ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది. మిగతా క్యాష్కి ఎటువంటి సాక్ష్యాలు లేవు కాబట్టి అది చెల్లదు అన్నట్టుగా ఓన్లీ 22 లక్షలకు మాత్రమే మళ్ళీ కుదించడం జరిగింది. అసలు విత్ ఇంట్రెస్ట్ కూడా 22 లక్షలు మాత్రం ఇస్తే సరిపోతుంది అన్నట్టుగా ఇవ్వడం జరిగింది. ఇది మా క్లయింట్కి చాలా అన్యాయం జరుగుతుంది. ఎందుకంటే ఒక ప్రామిసరీ నోట్ జనరల్ మనం రాసుకున్నామంటేనే అది ఇండియన్ స్టాంప్ యాక్ట్ ప్రకారము అండ్ నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్స్ యాక్ట్ ప్రకారము మనం క్లియర్గా ఎగ్జిక్యూట్ చేస్తున్న ఒక ప్రాపర్ కాంట్రాక్ట్ అది. సో దాన్ని ఒక ప్రామిసరీ నోట్ యొక్క ప్రాబల్యం ఏంటంటే అక్కడ రెండు పార్టీస్ ఇష్టపడి దాన్ని ఎగ్జిక్యూట్ చేసి పలానా వ్యక్తి నాకు ఇంత డబ్బులు ఇస్తున్నాడు, నేను అది తీసుకుంటున్నానని చెప్పి క్లియర్గా అందులో రాసుకోవడం జరుగుతుంది. సో దాని తర్వాత ఇద్దరు విట్నెస్లని సంతకాలు పెట్టిస్తాం మనం, ఇవన్నీ ఒక ప్రాపర్గా ఎగ్జిక్యూట్ చేస్తాం. సో ఈ సదరు ఈ కేసులో ఈ ప్రామిసరీ నోట్లో క్లియర్గా ఇంత క్యాష్ ఇస్తున్నాము, 22 లక్షలు బ్యాంక్ ట్రాన్సాక్షన్ ఇస్తున్నాము, మిగతా డబ్బులు క్యాష్ ఇస్తున్నాము, ఈ రెండు మాకు చేరే అని చెప్పి వాళ్ళిద్దరు అవతల పార్టీ ఏదైతే తీసుకుందో అది క్లియర్గా రాసి సంతకం పెడతాం జరిగింది. సో అక్కడ ఆల్రెడీ ప్రామిసరీ నోట్లో వాళ్ళు క్యాష్ తీసుకున్నట్టు ప్రూవ్ అయినప్పుడు ఇంకా మళ్ళీ ఫర్దర్గా వేరే క్యాష్ రిసిప్ట్స్ కానీ అవి లేవు, ఏదైతే లేవంటున్నారు కదా క్యాష్ రిసిప్ట్ కానీ లేకపోతే క్యాష్ ఇచ్చినట్టు ఎవిడెన్స్ లేవంటున్నారు, ఇంకా ఫర్దర్గా ఎవిడెన్స్ ఎందుకు, క్యాష్ రిసిప్ట్ ఎందుకు? ఆల్రెడీ ఒక ప్రాపర్ ప్రామిసరీ నోట్ ఎగ్జిక్యూట్ అయినప్పుడు మళ్ళీ సపరేట్ క్యాష్ రిసిప్ట్ తీసుకోవాల్సిన అవసరం లేదు, ఇవ్వాల్సిన అవసరం లేదు. సో ఇక్కడ క్లియర్గా ఇది ఎగ్జిక్యూట్ ప్రామిసరీ నోట్లో వాళ్ళు రాసుకున్నారు, ఎగ్జిక్యూట్ చేసుకున్నారు, మాకు డబ్బులు అందాయి క్యాష్ రూపంలో అని చెప్పి. అలాంటప్పుడు ఇది ఖచ్చితమైన నిజం ఇది. సో మొత్తం 36 లక్షలు వాళ్ళకి అందినట్టు అనేది నిజం ఇది. సో ట్రయల్ కోర్టు ఇచ్చిన ఆర్డర్ను మళ్ళీ మీరు మాకు రిటరేట్ చేసి మాకు ఇవ్వండి అని చెప్పి supreme court ని వీళ్ళ తరపున న్యాయవాది అడగడం జరిగింది. సో supreme court దాన్ని ఆమోదిస్తూ ఆ ట్రయల్ కోర్టు ఇచ్చిన ఆర్డర్ని మళ్ళీ పునరుద్ధరిస్తూ అదే ఆర్డర్ని మళ్ళీ హైకోర్టు ఇచ్చిన ఆర్డర్ని పక్కన పెడుతూ ట్రయల్ కోర్టు ఇచ్చిన ఆర్డరే చెల్లుబాటులోకి వస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. ఇది ఒక ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్ ఇది.
సో జనరల్గా అంటే ఇప్పుడు ఇక్కడ క్యాష్ రిసిప్ట్ లేనంత మాత్రాన ఇదంత ప్రాబ్లం కూడా క్రియేట్ అయింది. సో జనరల్గా క్యాష్ ఇచ్చినప్పుడు మనము ఎలాంటి ప్రూఫ్స్ తీసుకోవాలంటే మళ్ళీ దానికి సపరేట్గా ఏదైనా రాసుకోవడం కానివ్వండి, లేదంటే ఇతర ఎలాంటి ప్రూఫ్స్ పెట్టుకోవాలి మనం?
ఒకటి శ్రవణ్ గారు, ఇప్పుడు ఒక ప్రామిసరీ నోటు ఈ కేసు ముఖ్యంగా ప్రామిసరీ నోటు యొక్క ప్రాముఖ్యతని క్లియర్గా చూపిస్తుంది, చెప్తుంది. సో అందుకని ఒక పెద్ద అమౌంట్స్ కానీ చిన్న అమౌంట్స్ కానీ ఏదైనా కానీ మీరు ప్రామిసరీ నోటు ద్వారానే ఒక లోన్లు ఇస్తే సో దాని యొక్క లీగాలిటీ, శాంక్టిటీ, లీగల్ శాంక్టిటీ కానీ లీగాలిటీ కానీ మీరు కాపాడగలుగుతారు మీ లోన్ని. సో ఆ విధంగా మీరు రేపటి రోజు అవతల వ్యక్తులు చెల్లించకపోయినా ప్రామిసరీ నోటు ద్వారా ఈ విధంగా మీ యొక్క లోన్ని మీరు రికవర్ చేసుకోగలుగుతారు, మీ మనీ రికవర్ చేసుకోగలుగుతారు మీరు.
బట్ the same time ఇందాక మీరు అడిగిన క్వశ్చన్, క్యాష్ రిసిప్ట్స్ ఎంతవరకు అవసరం అంటే, క్యాష్ రిసిప్ట్స్ ఇప్పుడు ప్రామిసరీ నోట్ మీరు ఎగ్జిక్యూట్ చేసుకున్న తర్వాత కూడా మీరు క్యాష్ ద్వారా అమౌంట్ని వాళ్ళకి ఇస్తున్నప్పుడు దానికి కూడా సపరేట్గా క్యాష్ రిసిప్ట్స్ తీసుకున్నారనుకోండి, అదొక అదనపు ఎవిడెన్స్ కింద మీకే పనికొస్తుంది కదా, అది మంచిదే కదా, ఎక్స్ట్రా ఎవిడెన్స్లు ఉంటాయి మీ చేతికి. లేకపోతే ఇగో ఇట్లానే కోర్టులో మీరు ఛాలెంజ్ చేయాల్సి వస్తుంది, అల్టిమేట్గా మీరు విన్ అవ్వచ్చు, కానీ procedure itself is a punishment కదా. మీరు ఈ కోర్టు చుట్టూ తిరుగుతూ కూర్చోవాలి. ఇప్పుడు ఆ ప్రామిసరీ నోట్ని గురించి మీరు supreme court వరకు వెళ్ళారు, అది వ్యాలిడ్ అని చెప్పడానికి, అవునా కదా? సో అలాంటి హజల్స్ లేకుండా మీరు ప్రామిసరీ నోట్తో పాటు క్యాష్ ట్రాన్సాక్షన్స్ ఇస్తున్నప్పుడు ఎక్స్ట్రా రిసిప్ట్స్ కూడా తీసుకున్నారు అనుకోండి, క్యాష్ రిసిప్ట్స్ వాళ్ళకి ఇచ్చి ఆ సంతకాలు తీసుకున్నారు అనుకోండి, అవి కూడా మీకు రేపటి రోజు ఇలాంటి ప్రాబ్లమ్స్ క్రియేట్ కాకుండా అదనపు ఎవిడెన్సెస్ కింద మీకు పనికి వస్తాయి ఫ్యూచర్లో.
అంటే ఈ పర్టికులర్ కేసులో సమ్ 30 lakhs amount అవతల వ్యక్తికి ఇచ్చాడు. సో అంటే కోర్టుకు వెళ్ళినప్పుడు సో నీకు ఎలా ఈ 30 lakhs వచ్చాయంటే ఇచ్చినటువంటి వ్యక్తిని కూడా అడిగేటువంటి అవకాశం ఉంటుందా కోర్టు?
తప్పకుండా. అంటే అవతల వ్యక్తి ఒక కౌన్సిల్ ఇలాంటి క్వశ్చన్స్ లేవనెత్తితే అప్పుడు కోర్టు వారు కూడా ఇలాంటి డౌట్స్ అడిగే ఛాన్సెస్ ఉంటాయి. అన్లెస్ అంటే the opposite party if they raises such concerns, అంటే వీళ్ళు ఏదో డబ్బులు ఇచ్చాం డబ్బులు ఇచ్చాం అంటారు, అసలు అది ట్యాక్సబుల్ అమౌంట్ అయినా వాళ్ళకి అలాంటి ఇన్కమ్ ఎక్కడి నుంచి వచ్చిందో ఆ ఇన్కమ్ సోర్స్ కూడా మాకు డౌట్ఫుల్గా ఉంది, వీళ్ళు అసలు ఏమి మాకు డబ్బులు ఇవ్వకుండానే అసలు ఒక సరైన ఇన్కమ్ సోర్స్ లేని డబ్బుల్ని మాకు ఇచ్చినట్టుగా వీళ్ళు అబద్ధం చెప్తున్నారని అవతల వ్యక్తి ఒక కౌన్సిల్ ఆర్గ్యుమెంట్స్ చెప్పారనుకోండి, మరి నిజంగానే ఇక్కడ onus of the income, taxable income ఏదైతే ఈయన లోన్ ఇచ్చాడో అది ట్యాక్సబుల్ ఇన్కమా కాదా, ఆ ఇన్కమ్ ఎలా వచ్చిందన్న విషయాన్ని ఓనస్ అనేది ఇక్కడ ఈ అప్పు ఇచ్చిన వ్యక్తి మీద పడచ్చు ఛాన్సెస్ ఉంటాయి, డెఫినెట్గా కోర్టు అడిగే ఛాన్సెస్ ఉంటాయి. సో ఆ అవకాశం కూడా లేకపోలేదు. అందుకని ఎప్పుడైనా సరే మీరు వైట్ మనీ మీరు క్లియర్గా ట్యాక్స్ కట్టిన అమౌంట్లే లోన్స్ రూపంలో ఇస్తే అలాంటి వాటికే కోర్టులో కూడా మీకు ఎటువంటి కొత్త సమస్యలు తలెత్తకుండా ఉంటాయి. At the same time saying that ఒకసారి క్యాష్ ఇచ్చిన తర్వాత అప్పులు ఇచ్చిన తర్వాత మీరు ప్రూవ్ అయితే, అంటే ఈ ప్రామిసరీ నోట్ రాసుకున్న తర్వాత రాసుకుంటే అప్పుడు ఈ కేసులో చెప్పినట్టు మీరు క్యాష్ రిసిప్ట్ ఇవ్వలేదనో లేకపోతే దానికి ఎవిడెన్స్ లేదనో క్యాష్ ఇచ్చినట్టు అని అవతల పార్టీ కూడా ఎగ్గొడటానికి లేదు. ఈ ప్రామిసరీ నోటు ఎగ్జిక్యూట్ చేశాం కాబట్టి సో ఖచ్చితంగా మీరు ఇవ్వాల్సిందే. ఒకవేళ అది కాదు అని మీరు ఫైట్ చేయగలిగితే ఆ సాక్ష్యాలు కూడా అసలు ఏ విధంగా ఈ ప్రామిసరీ నోటు మీరు ఎగ్జిక్యూట్ చేసిన తర్వాత కూడా వాళ్ళు మీకు డబ్బులు ఇవ్వలేదు అన్న సాక్ష్యాధారాల్ని ఆ ఓనస్ అనేది అవతల పార్టీ ఎవరైతే డబ్బులు తీసుకున్నారో వాళ్ళ మీద ఉంటుంది. సేమ్ థింగ్ అటువైపు కూడా ఉంటుందన్నమాట. సో రెండు వైపులా బ్యాలెన్స్ చేస్తూ వీళ్ళు ఉండాలి. ఎవరికి వాళ్ళే వీళ్ళు ఏదైతే క్లెయిమ్ చేస్తున్నారో దానికి తగ్గట్టుగా ఎవిడెన్సెస్ చూపించగలిగితేనే రేపటి రోజు కోర్టులో ఈ కేసులు మీరు విన్ అవ్వగలుగుతారు.
అంటే ఇక్కడ ప్రామిసరీ నోట్ గురించి వచ్చింది కాబట్టి జనరల్గా ప్రామిసరీ నోటు ద్వారా మనం ఎంత అమౌంట్ అవతల వ్యక్తికి అప్పుగా ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది? సో ప్రామిసరీ నోటు ద్వారా ఎంత వడ్డీ పొందేటువంటి అవకాశం కూడా ఉంటుంది?
అంటే జనరల్లీ ప్రామిసరీ నోట్కి మన దేశంలో ఒక నిర్దిష్టమైన ఎంత అమౌంట్ వరకు మీరు ఇవ్వచ్చు అనే నిర్దిష్టమైన లా అయితే లేదండి. అంటే you can give any some X amount ఎంతని ఇవ్వచ్చు, బట్ నేను ఇందాక చెప్పినట్టు అది వైట్ అమౌంట్ అయి ఉండాలి and taxable income whatever it is, me income ఎలా ఇన్కమ్ సోర్స్ మీరు చూపించగలిగి ఉండాలి. ఎందుకంటే రేపు రోజు అమౌంట్ మీరు ఇస్తారు ప్రామిసరీ నోట్లో ఎంత పడితే అంత లోన్స్ మీరు, ఎందుకంటే ప్రామిసరీ నోట్లో ఒక చిన్న చిన్న అమౌంట్స్ కూడా ఇవ్వగలుగుతారు, పెద్ద పెద్ద బిజినెస్ లోన్స్ కూడా ఇవ్వగలుగుతారు ప్రామిసరీ నోట్ ఆధారితంగా. సో ఆ పవర్ ఉంది ప్రామిసరీ నోట్కి. సో బట్ ఆ అమౌంట్ మీకు ఎక్కడి నుంచి వచ్చిందనే విషయాన్ని కూడా మీరు క్లియర్గా పెట్టుకుంటే అది మీకే రేపటి రోజు కోర్టు లీగల్ బ్యాటిల్స్లో వాటిలో ఒకవేళ ఇలాంటి క్వశ్చన్స్ తలెత్తినప్పుడు మీకు ప్రాబ్లం ఉండదు. At the same time income tax department, income tax act ఉంది. సో మీకు ఇష్యూస్ ఉండకుండా ఉంటే, so you should always be fair in terms of money transactions. So that's what you have to be maintain good taxes, you have to maintain your income tax properly. So దాని ప్రకారంగా మీరు ట్యాక్సబుల్ ఇన్కమ్నే మీరు లోన్స్ కింద ఇస్తే మంచిది మీకు.
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఎప్పుడైతే క్యాష్ రూపంలో మనం అప్పులు ఇస్తూ ఉంటామో సో దానికి సంబంధించి రిసిప్ట్స్ పెట్టుకుంటే ఇలాంటి సందర్భాల్లో అంటే అవతల వ్యక్తి అప్పులు ఎగ్గేటువంటి క్రమంలో అతను కోర్టుకు వెళ్తే సో అలాంటి సందర్భాల్లో తిరిగి వాటిని వసూలు చేసుకునేటువంటి క్రమంలో ఇలాంటి క్యాష్ రిసిప్ట్స్ బాగా ఉపయోగపడతాయని చెప్తున్నారు. ఇక ప్రామిసరీ నోటు ద్వారానే ఎలాగో ఇస్తాము కాబట్టి అవతలి వ్యక్తి అంత అమౌంట్ తీసుకున్నట్టు ఆ ప్రామిసరీ నోటు ద్వారానే ప్రూఫ్ అయ్యి ఉంటుంది కాబట్టి సో ఇలాంటి సందర్భాల్లో కూడా ప్రామిసరీ నోటుకు చాలా వాల్యూ ఉంటుంది. సో ప్రామిసరీ నోట్లో రాసుకున్నప్పటికీ కూడా క్యాష్ రిసిప్ట్లు తీసుకుంటే అదొక ఎక్స్ట్రా అడ్వాంటేజ్ లాగా ఉండేటువంటి అవకాశం ఉంటుందని కూడా కృష్ణకాంత్ గారు చెప్తున్నారు. సో supreme court ఇచ్చినటువంటి జడ్జిమెంట్ కూడా ఇదే. సో ప్రామిసరీ నోటు ద్వారా అప్పులు ఇచ్చేటువంటి క్రమంలో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలని కూడా కృష్ణకాంత్ గారు అయితే స్పష్టంగా చెప్తున్నారు. వీడియో చరణ్తో శ్రవణ్, ABN Andhra Jyothi, Hyderabad.